హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR262 STORIES AND VLOGS అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా పనులు అయితే మేము స్టార్ట్ చేసామండి. పొద్దు పొద్దున్నే మా ఇంట్లో అయితే సందడి అయితే మొదలైందండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, వాళ్ళందరూ వచ్చారు. ఇంకా పిల్లలతో వీళ్ళతో ఇల్లు మొత్తం చాలా సందడిగా మారిపోయింది. పండగ అంటే ఏంటండి, ఎక్కడున్న వాళ్ళు కూడా ఇంటికి వచ్చి ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేయడమే కదా పండగ అంటే. అలా ఇప్పుడు
మీ మామయ్య గారు 10 రూపాయలు ఇచ్చారు కొనుక్కోమని. 10 రూపాయలు ఏమో చెప్పండి, కామెంట్ చేయండి నాకు. 10 రూపాయలు మామయ్య జిందగీ కూడా दिया।
ఇంకా అలా సరదాగా జోకులు వేసుకుని నవ్వుకుంటూ టైం స్పెండ్ చేసాము. ఇంకా తర్వాత ఇంకా పొద్దున్న పని ఉండేది కదండి ఇంట్లో పని. ఇంకా మా చెల్లి మా వదిన ఇద్దరైతే పని అయితే స్టార్ట్ చేశారు. మా అందరి కోసం మా అమ్మ వంటగదిలో టిఫిన్ ప్రిపేర్ చేసిందండి, పులిహార చాలా బాగుంది. ఇంకా మేము పిల్లలు అందరం కలిసి సంతోషంగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. చాలా సందడిగా చాలా సంతోషంగా ఉంది ఫ్యామిలీ అందరం ఇలా కలిసి ఒకే చోట ఉండి తినడం అంటే. ఎన్ని కోట్లు పెట్టి కొన్నా రాని సంతోషం ఆనందం అంటే ఫ్యామిలీ అందరితో కలిసి ఉండడమేనండి. టిఫిన్ అయిపోయిన తర్వాత రేపటి టిఫిన్ కోసం మొత్తం ప్రిపేర్ చేస్తున్నాము, పల్లీలు కూడా చట్నీ కోసం. ఇంకా మా వదిన కూడా తన పని తను చేసుకుంటుందండి. ఎంత నీట్గా చేసినా ఈ పిల్లలు ఉన్నారే, ఎంత చేసినా కూడా మళ్ళీ ఆగమే చేస్తారు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మా వదిన అయితే కూరగాయలన్నీ కోసిచ్చారు. ఇంకా నేను సాంబార్ పెట్టేద్దామని పెట్టేస్తున్నా. మధ్యాహ్నానికి ఒక పని అయిపోయిద్ది. మళ్ళీ చాలా పనులు ఉన్నాయి కదండి వెంట వెంటనే చేసుకోవాల్సినవని. సాంబార్ అయితే కాసేసాను. అందులో నంజుకోవడానికి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా పనులు ఉన్నాయని వెంటనే మధ్యాహ్నం భోజనం కూడా తినేసాము. ఇంకా ఆడపిల్లలకి గుర్తొచ్చేది ఏంటండి, మెహందీ. పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఆడపిల్లలకి మెహందీ, కొత్త బట్టలండి. ఇంకా నాకు మెహందీ పెట్టడం వచ్చు కాబట్టి మా బావగారి వాళ్ళ అమ్మాయికి, మా చెల్లి వాళ్ళందరికీ, మా పిల్లలందరికీ నేనే మెహందీ పెట్టేశాను. ఈ మెహందీ డిజైన్ పెట్టడానికి నాకు మ్యాక్సిమం 2 అవర్స్ పట్టిందండి. మొత్తము 2 అవర్స్ పట్టింది. ఇది 2 రోజుల మెహందీ అండి. అప్పడాలు చేసాం కదా, ఆ రోజు సాయంత్రం మా బావగారి వాళ్ళ అమ్మాయికి ఫంక్షన్ ఉందని వస్తే ఆ రోజు తనకి మెహందీ పెట్టాను. ఇంకా రెండో రోజు కూడా మా పిల్లలకి, మా చెల్లి వాళ్ళందరికీ కూడా మెహందీ పెట్టానండి. ఎందుకో తెలియదు నాకు మెహందీ అంటే చాలా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉండిద్ది కదా. నాకు మెహందీ నేర్చుకోవడం అన్నా మెహందీ పెట్టడం అన్నా చాలా ఇష్టం అండి. ఆ ఇష్టంతోనే మెహందీ అనేది నేర్చుకున్నాను. నేను మాకు చిన్నప్పటి నుంచి మా అక్క కరీమాజాని అక్క అని మా అక్క తను పెట్టేదండి మా అందరికి మెహందీ. పండగ రాగానే తన చుట్టూ చేరి కోన్లు తీసుకొచ్చి మెహందీ పెట్టించుకునే వాళ్ళము. మా అక్క అయితే మెహందీ కోర్స్ తీసుకోకుండానే, మెహందీ నేర్చుకోకుండా మాకు మెహందీ ఎంత చక్కగా నీట్గా పెట్టేదో అండి. తను మెహందీ పెట్టడం అంటే మాకు చాలా ఇష్టం. తన చుట్టూ చేరి అక్క నాకు పెట్టు ఫస్ట్, నాకు పెట్టు ఫస్ట్ అని చెప్పి గొడవ పెట్టుకొని మరీ పెట్టించుకునే వాళ్ళం మెహందీ. ఇప్పుడు మా అక్కకి పెళ్ళైపోయిన తర్వాత మాకు మెహందీ పెట్టేవాళ్ళు లేరండి. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. నేను మెహందీ నేర్చుకొని నాకు మా చెల్లి వాళ్ళందరికీ మెహందీ పెట్టాలి అని చెప్పి అప్పుడు ఏదో వచ్చి రాని పిచ్చి పిచ్చి గీతలన్నీ వేసేదానండి. కోన్లు తీసుకొచ్చి పండగకి, పండగ వస్తుందంటే చాలు ఫస్ట్ కోన్లు కొనుక్కొచ్చుకొని ఆకు గోరింటాకు తెచ్చుకొని చక్కగా రుబ్బుకొని కాళ్ళకు పెట్టుకునే వాళ్ళం. కోన్లు అయితే చేతులకు పెట్టుకునే వాళ్ళం అండి. ఏవో దాంట్లో అప్పటి రోజుల్లో డిజైన్స్కి మెహందీ కొనంగానే డిజైన్ పేపర్ ఇస్తారు కదా, ఆ పేపర్లో వచ్చిన బొమ్మలు అయితే చక్కగా వచ్చి రాని పిచ్చి గీతలన్నీ గీసి ఏదో డిజైన్లా వేసేదాన్ని, మెహందీ అయితే పెట్టేదాన్నండి. మెహందీ పెట్టడం కూడా ఒక మంచి ఆర్టేనండి. ఇంకా సాయంత్రం అయింది. సాయంత్రం దగ్గర నుంచి మా దేవుడు గదికి మొత్తం డెకరేషన్ చేయడానికి పూలతో మొత్తం మేమే అల్లుతున్నాము. పోయిన సంవత్సరం అయితే గోడలకి పెడతారు కదండి బంతి పూలతో, అదైతే చాలా రేట్ చెప్పారు. ఈ సంవత్సరం విడిగా పూలు తెచ్చుకొని మా పిన్ని వాళ్ళ అమ్మాయి మా చెల్లికి కట్టడం వచ్చని చెప్పింది. అయితే తను కడతానని చెప్తే పూలు విడిగా తీసుకొచ్చాము. తను చక్కగా కట్టిందండి మాల. ఇంతలోనే మా ఇంకొక చెల్లి కూడా వచ్చేసిందండి. నేను కూడా ఉన్నాను, నేను కూడా జాయిన్ అయిపోతాను, నన్ను వదిలిపెట్టేశారా అని. అయ్యో పని చాలా ఉంది, ఎందుకు వదిలిపెడతామండి, రావాల్సిందే కానీ చాలా పని ఉంది చేయడానికి. ఇంకా మేమందరం కూర్చొని సరదాగా మాటలు చెప్పుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, దేవుడి మాటలు చెప్పుకుంటూ మా చిన్నప్పటి రోజుల్లో ఈ పండగ ఎలా అయితే జరిగిందనేది చెప్పుకుంటూ సరదాగా అందరు కలిసి బంతిపూల మాల అయితే కడుతున్నాము. తనకి చాలా పర్ఫెక్ట్గా చాలా మంచిగా కుదిరిందండి బంతిపూల మాల. ఇంతలో మా ఈ చెల్లి ఏం చేసిందంటే వస్తూ వస్తూ పోలో తీసుకొచ్చింది. చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసిందండి. అవన్నీ మాటలు అలా మా చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ బంతిపూల మాల అయితే కట్టేశాము. ఇంకా మా అమ్మ అయితే రేపటి కోసం నేను పొద్దున్న కడిగి పెట్టాను కదండి మసాలాలు, అవన్నీ మసాలా మొత్తం మిక్సీ పట్టేసి పెట్టేస్తుందండి రేపటి కోసం. మళ్ళీ అప్పటికప్పుడు రేపైతే పనులు సాగవు కదా అని. ఇంకా ఈ పిల్లలేమో పగలు మొత్తం ఏ పని చేయనివ్వట్లేదండి. ఏం చేసినా మొత్తం రచ్చ రచ్చ చేసేస్తున్నారు. అందుకని వాళ్ళని పడుకోబెట్టి పని అయితే స్టార్ట్ చేస్తున్నాము. అందరు పడుకున్నారు. ఇద్దరు చిన్న పిల్లలకి ఎంత పడుకోబెడుతున్నా నిద్ర రావడం లేదు. మాకు పని ఉన్నప్పుడు వీళ్ళు పడుకోరు, మాకు పని లేనప్పుడు మాత్రం చక్కగా పడుకొని ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరే మిగిలారు, ఆడుతున్నారు. ఇదేనండి మా ఈరోజు వ్లాగ్. చిన్న వ్లాగ్ వచ్చేసింది. Thank you for watching. మీ విలువైన సమయాన్ని కేటాయించి వ్లాగ్ చూసినందుకు. ఇంకా రేపు వచ్చే వ్లాగు గ్యార్మీ షరీఫ్ ప్రసాదం పార్ట్ 3, అంటే గ్యార్మీ షరీఫ్ పండగ కూడా అదే రోజండి. బంతి పూల మాల కట్టేసిన తర్వాత ఇంకా అందరూ భోజనాలు తిని 11 దగ్గర నుంచి ప్రసాదం ప్యాకింగ్ పని అయితే స్టార్ట్ చేసాము. అదైతే ప్రసాదం పార్ట్ 3 వ్లాగ్లో వచ్చిద్దండి, చూస్తూ ఉండండి. Thank you for watching friends. ఇదేనండి ఈరోజు వ్లాగు. ఇంకొక వ్లాగ్ పండగ వ్లాగ్తో మీ ముందు ఉంటా. బాయ్, ఉంటా మరి. ఖుదా హాఫీజ్.